మీరు ఉండండి మాట్లాడినివ్వండి ఫస్ట్ మీరు రాగండి ఇది ప్రెస్ మీటా బాబు ప్రెస్ మీటా ఇది ప్రెస్ మీట్ లా మాట్లాడద్దు మాట్లాడుతున్నాం కదా సభా సంస్కారమేనా అది వినాలి అలా అలా విను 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 అలా కుదరదు సభా సభా సంస్కారం కాదు అది సభా సంస్కారం కాదు వినాలి మాట ఏది సభకి ఏది సభ వినండి ఒక నిమిషం ఏది సభ ఏది అభినందన సభ అది మాట్లాడకపోతే ఎట్లా అది వినిపించకపోతే ఎట్లా ఏదైనా కానీ ఎవరైనా కానీ ఏ పార్టీ అని కాదు ఏ పార్టీ అని కాదు దీని దేనికి ఆవేశాలు దేనికి కృతజ్ఞతలు వినండి వినండి బాబు బాబు ఒక నిమిషం బాబా కాదు ఇది ముందస్తుగా కృతజ్ఞతలు చెప్పుకోవడానికి వచ్చాం సమస్య ఏమైపోయిందంటే పవన్ కళ్యాణ్ అనగానే అందరికీ అలుసు చులకన అయిపోయింది చెప్తున్నా అంటే వీళ్ళకి ఎలాంటి వాళ్ళు కావాలంటే జగన్ ల్యాండ్ నాయకుడు రైట్ అనిపిస్తాడు ఒకసారి ఇంటర్వ్యూలు ఇవ్వడం మాట్లాడితే కొడతాడు బెదిరిస్తాడు వాళ్ళ దగ్గర భయంగా ఉంటారు వాళ్ళ దగ్గర బలంగా ఉంటారు ఇట్లా కట్టుకుని కూర్చుంటారు మనం ప్రేమగా ఉంటాం కదా గుండె విప్పి మాట్లాడతాం కదా అందుకని చులకన అందుకని దయచేసి అందరూ కూడా నేను చాలా గట్టి అండి గుర్తుపెట్టుకోండి భయాలు లేవు నాకు ఎంత మొండి వాడినో ఎంత పట్టు పడితే వదలను గుర్తుపెట్టుకోండి అందుకే నాతో మాట్లాడేటప్పుడు చాలా పద్ధతిగా మాట్లాడి గుండెల్లో పెట్టుకొని మర్యాద ఇస్తాను గుండెల్లో పెట్టుకొని నియమాలు పాటిస్తాం ప్రోటోకాల్స్ పాటిస్తాం కానీ అలుసుగా తీసుకుంటే మటుకు నేను అలసి నేను అంత తెలిగ్గా తీసుకోను ఎందుకంటే నేను ఒక వ్యవస్థని నడపాల్సిన వాడిని ఒక వ్యవస్థని నడపాల్సిన వాడిని కొన్నిసార్లు గట్టిగా ఉండక తప్పదు నాకు ఇష్టం ఉందా లేదా అని కాదు గట్టిగా ఉండక తప్పదు నేను మీకు మాట ఇచ్చాను లా అండ్ ఆర్డర్ చాలా చాలా బలంగా ఉంటుందని చెప్పాను ఆయన చెప్పిన బాధ నాకు అర్థమవుతా ఉంది అట్రాసిటీ కేసుల గురించి ఏమంటారని అది ఖచ్చితంగా అది ఉమ్మడి మనకి తెలుగుదేశం నాయకులు ఇచ్చిన ప్రాణాళికది అది కూటమి తీసుకుంది ఖచ్చితంగా చేస్తాం అది కానీ ఇది దాని ఆ సందర్భం కాదు ఇది